అందరు నమస్కారం మిత్రులారా. రేపు మనకు పర్మిషన్ వచ్చింది. ఇదే పర్మిషన్ యొక్క ప్రూఫ్, ఇది పర్మిషన్ లెటర్. దీంతో పాటు మీకు ఇక్కడ చూడండి, సీల్ సీల్తో సహా ఉన్నది. సో చాలామంది పర్మిషన్ లేదేమో అని చెప్పేసి, పర్మిషన్ లేదు అని చెప్పేసి ప్రోపగండా క్రియేట్ చేసి, సో రావాల్సిన మనుషులను కూడా డిలే డిమోరలైజ్ చేయడం కోసం కూడా ప్రయత్నాలు చేసినారు. ఎనీవేస్, ఒక మంచి ఉద్దేశం కోసం ఈ యొక్క ప్రయత్నం చేసినాం. సో లాస్ట్కి మనం ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మనం చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మీరు నేను ఈ యొక్క వీడియోలో మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా మనం దీన్ని ఆర్గనైజ్ చేయాలనేది చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం. సో ఎవరు కూడా పది మంది పదిహేను మంది గుంపులు గుంపులుగా వచ్చి వచ్చి ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మనం క్రియేట్ చేయకండి. సో గవర్నమెంట్ నుంచి అంటే చెప్తున్నా. సో రెండోది ఏంటంటే, అక్కడ వచ్చిన తర్వాత మీ అందరికీ సముచితమైనటువంటి అవకాశం, మాట్లాడే అవకాశం. మీరే మాట్లాడతారు రేపు, మేమేం మాట్లాడము. మీరు మాట్లాడాలి, లీడర్లు వినాలి. సో మనం యాక్చువల్గా ఈ ఈ యొక్క ప్రోగ్రామ్కి పొలిటికల్ పార్టీస్ లీడర్లు చాలా విల్లింగ్గా ఉన్నా కూడా మనం ఎందుకు వాళ్ళని రెస్పెక్ట్ ఇస్తున్నాం, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చే రెస్పెక్ట్ ఇచ్చి మనం ఈ యొక్క ప్రోగ్రాం కేవలం క్లీన్గా ఒక ప్రాపర్ ఒక క్లీన్ మెసేజ్ అనేది గవర్నమెంట్కి పోవాలి. పోవటం కోసమే మనం ఒక సెలెక్టెడ్గా మనం కొంతమందిని మాత్రమే పిలుస్తున్నాం. సో ఇది నిజం చెప్పాలంటే మనం పొలిటికల్ లీడర్స్ని పిలవడం వల్ల ఈ ఇష్యూ ఇంకా ఫ్లేర్ అప్ అవుతుంది. ఇంకా మనం అన్ని పొలిటికల్ పార్టీస్ లీడర్స్ని కూడా పిలిచినా ఇంకా ఇంకా ఫ్లేర్ ఫ్లేర్ అప్ అవుతుంది. కానీ మన ఉద్దేశం ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన వెనకాల ఏ పొలిటికల్ పార్టీ లేదు, ఎవరు ఎలాంటి రాజకీయ కోణం లేదు. గవర్నమెంటు చిత్తశుద్ధితో, క్లీన్ హార్ట్తో, ఒక ప్యూర్ హార్ట్తో మనం ఏదైతే రేపు ఏదైతే మనం వాయిస్ రైజ్ చేస్తున్నామో, మనం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామో, మన యొక్క ఆకాంక్ష ఏందనేది అది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవటం గురించే గవర్నమెంట్ ఆలోచించి గవర్నమెంట్ కన్సిడర్ చేయటం కోసమే ఆ యొక్క ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఆ ప్రోగ్రాం మనం అంత అంత శా ఎంత శాంతియుతంగా చేయాలంటే అంత శాంతియుతంగా చేద్దాం. సో ఎంత మనం ఒక ఆర్గనైజ్డ్గా ఎవరు కూడా గొడవలు చేయకుండా, ఎవరు ఈవెన్ ఎవరైనా దాన్ని ప్రొవోక్ చేసే వాళ్ళు ఉన్నా కూడా మనం అందరం కూడా సమిష్టిగా వాళ్ళని మనం కంట్రోల్ చేసి మన యొక్క ప్రోగ్రామ్ని మనం ఎండ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో మనం అందరం కూడా పర్ టెన్ ఓ క్లాక్కి గ్యాదర్ కాండి. Ten to two o'clock యాక్చువల్గా పర్మిషన్ వచ్చేసరికి లెవెన్ టు టూ, బట్ మనం టెన్ ఓ క్లాక్కి అందరూ గ్యాదర్ కావాలి. ఎందుకంటే సో ఎవరు రాలేరు ఎవరు లేరు అనేది కూడా ఒక భ్రమ పోతుంది. మనం లేట్గా వస్తే కనుక వచ్చిన లీడర్లు కూడా వెళ్ళిపోతారు. సో టెన్ ఓ క్లాక్ అందరూ అందరూ కూడా అందరూ తొమ్మిదింటికి వచ్చి సో మనం అక్కడ మనం అక్కడ పార్టిసిపేట్ చేద్దాం. రెండోది ఏంటంటే వర్షం పడితే వర్షం పడ్డా ఏం పడ్డా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మనం దాన్ని ఆ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకొని జూన్ టూన మనం ఏదైతే చేయబోతున్నామో అది ప్రభుత్వ దృష్టికి పోయేటట్టు మనం చేద్దాం. సో ఇంకొక విషయం ఏంటంటే మీరు మీ యొక్క డిమాండ్స్ ఏమున్నాయి దాన్ని ప్లకార్డ్స్ మీద రాసుకుంటారా, ఒక వైట్ పేపర్ మీద రాసుకుంటారా, వైట్ చార్ట్స్ మీద రాసుకుంటారా అనేది మీరు రాసుకోండి. సో ఇవన్నీ చెప్పాలనుకున్నా కానీ నేను చెప్పడానికి నాకు ఇగో ఇప్పుడు ఈ పదిన్నర అయింది ఇప్పుడు టైం, ఇంకో ఇప్పుడు వచ్చి మీకు చెప్తున్నా. సో యా ఇది నేను చెప్పాలనుకుంటుంది. మీరు మనం ఒకటి ప్రోగ్రామ్ చాలా నీట్ అండ్ క్లీన్గా చాలా శాంతియుతంగా చేసుకోవాలి. రెండోది రెండోది రేపు క్లాసులు ఉన్నా లేకున్నా సో ఉన్నా పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకొని అంత అక్కడ వచ్చి అన్నీ మనం చెప్పాలంటే మనకు ఇప్పుడు అంత మనం టైము అక్కడ దాకా మనం ఎనర్జీ అంతా అన్నీ మనం చూసుకోవాలి కాబట్టి అక్కడ చేయలేము. సో మీరు స్వచ్ఛందంగా మీ యొక్క బాధని, మీ యొక్క నోటిఫికేషన్ రావాలని ఆకాంక్షని మీరు చెప్పాలనుకు చెప్పాలనుకుంటే మీ అంతటా మీరందరూ కదిలి వస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. జై తెలంగాణ, జై హింద్.